భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తుతులు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, స్తుతులు స్తోత్రములు. నీ స్వరూపములో సృజించుకున్న ప్రతి మానవుని నీవు ప్రేమిస్తున్నావు ప్రభువా. నీవు కనికరము గలవాడవు. అందరూ పాపము నుండి విమోచించబడి రక్షింపబడాలనే కోరిక కలిగి ఉన్న దేవుడవు ప్రభువా. నీ కృప చూపుతావనే విశ్వాసంతో ఈ యొక్క సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ముజాఫర్నగర్ జిల్లా కొరకు మీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. ఆరు మండలాలు, ఒక వెయ్యి నలభై తొమ్మిది గ్రామాలు ఆ యొక్క జిల్లాలో ఉన్నాయి ప్రభా. ఆ యొక్క జిల్లాలో ఉన్న ప్రతి ప్రజని జ్ఞాపకము చేసుకొని సాతాను బంధకాల నుంచి విడిపించండి ప్రభా. నీ ప్రేమతో వారిని రక్షించండి తండ్రి. నిన్ను అంగీకరించి నీ యందు విశ్వాసముంచుటకు ఆ యొక్క జిల్లా ప్రజల జీవితాలలో నీ వెలుగు వారి మీద ప్రకాశింపచేయండి అయ్యా. చీకటిలో నుండి నీ జీవ వెలుగులోనికి వచ్చినట్లు నీ కృప వారి మీద చూపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ జిల్లాలో ఉన్న అధికారులు, నాయకులు రక్షణ కొరకు మరియు వారి న్యాయ పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రజల క్షేమం కొరకు సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించండి తండ్రి. నీ సువార్త పరిచర్య కొరకు ఆ యొక్క జిల్లాలో సేవకులను పంపించండి దేవా. ప్రస్తుతం ఉన్న సేవకులు భారము కలిగి నీ మహిమ కొరకు పరిచర్య చేయుటకు వారికి నీ కృపా సహాయము దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి తండ్రి. ఈ యొక్క యూట్యూబ్ పరిచర్యను ఆశీర్వదించి తండ్రి, సమర్పణ కలిగి బ్రతికి నాయన నీ కొరకు జీవించే జీవితం మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.